మన తాత ముత్తాతలేమో చుట్టూతా ఒలిగిపోయిన మెతుకులు కూడా కంచంలో వేసుకుని తినేంత గౌరవాన్ని అన్నానికి ఇస్తే, ఇప్పుడు ఏదైనా మంచి కాస్ట్లీ పెళ్లి దగ్గరికి వెళ్ళండి, ఆ పెళ్లి దగ్గర ఎన్ని ఐటమ్స్ పెడుతున్నారు అనేది మనం చూస్తున్నాం. మనకు కూడా కరువు, ఈ కరువు ఇంకో రకం కరువు ఇది. ఆ కరువేమో ఒరిజినల్ కరువు, ఇదేమో మనిషిలో పుట్టే దరిద్రమైన కరువు ఇది. ఈ కరువు మనుషులు ఏం చేస్తారంటే అక్కడ అయిపోతాయి అనుకుంటాడు, ఏంటో తెలియదు, ప్లేట్ నిండా తిన్నది పెట్టించేసుకుంటాడు, తినంది పెట్టించేసుకుంటాడు, అవసరమైంది పెట్టించుకుంటాడు, అవసరం లేనిది పెట్టించుకుంటాడు. ఇంకొకటికేమో బద్ధకం, మళ్ళీ రెండోసారి లైన్లో వెళ్ళాలంటే బద్ధకం వచ్చి ఒకవేళ అయితే తిందాం లేకపోతే పడేద్దాం పెట్టేసుకుంటాడు. మొత్తం పెట్టేసుకుని ప్లేట్ మొత్తం ఇలాగా ఇంత నింపేస్తాడు. ఒక్కొక్కడు రెండు ప్లేట్లు పట్టు తిరుగుతుంటాడు, రెండు ఆడికే, ఒక దాంట్లో కొన్ని, ఒక దాంట్లో మరికొన్ని, రెండు ప్లేట్లు పట్టుకెళ్ళి ఎక్కడో చోట ప్లేస్ చూసుకుంటాడు, అక్కడ తినడం మొదలు పెడతాడు, సగం తింటాడు, మిగిలిన సగం ఏం చేస్తాడు, పడేస్తాడు. అలా ఎంత ఫుడ్ ప్రతిరోజు వేస్ట్ అయిపోతుందంటే అబ్బో కొన్ని కోట్ల మంది పేదలు బతకొచ్చు. నిజంగా ఫుడ్ అంతా ప్రపంచానికి పంచితే ప్రపంచంలో ఆహారం దొరకని బేదలే ఉండరు. అంత ఫుడ్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వేస్ట్ చేస్తున్నారు. పూర్వం మన పూర్వీకులకు ఉన్న శ్రద్ధ ఈరోజు ఒళ్ళు కొవ్వెక్కిపోయిన వాళ్ళకి లేదు. విపరీతంగా వేస్ట్ చేస్తున్నారు ఫుడ్, విపరీతంగా వేస్ట్ చేస్తున్నారు.